Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మనము వరలక్ష్మి వ్రతం పండుగ రోజు అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన కేసరి ప్రసాదం రెసిపీ చూపించబోతున్నాను. అది కూడా హెల్దీ వేలో బెల్లంతో చేసే కేసరి ప్రసాదం రెసిపీ అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అమృతంలాగా ఉండి కమ్మనైన బెల్లంతో చేసే కేసరి ప్రసాదం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, 2-3 టేబుల్ స్పూన్లమైన బాదాం, ఒక 2 టేబుల్ స్పూన్లు కిస్మిస్ వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ ఉన్న నెయ్యిలోని ఒక చిన్న గ్లాసు గోధుమ రవ్వ వేస్తున్నాను. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ గోధుమ రవ్వని ఒక 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు గోధుమ రవ్వని ఫ్రై చేసుకుంటూ ఇంకో పక్క వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం గోధుమ రవ్వ కొలుచుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. గోధుమ రవ్వని లో ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసామంటే కొద్దిగా కలర్ మారుతుంది, మంచి అరోమా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న వాటర్ని మెల్లగా గోధుమ రవ్వలో వేసేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మరో 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, వాటర్నంతా అబ్జర్వ్ చేసుకొని గోధుమ రవ్వ చక్కగా ఉడికిపోయింది కదా. ఒక గ్లాసు గోధుమ రవ్వకి 3 గ్లాసుల వాటర్ కూడా సరిగ్గా సరిపోయాయి. గోధుమ రవ్వని ఇలా ఉడికించాక అదే గ్లాస్తో 1.25 గ్లాస్ బెల్లం వేస్తున్నాను. ఇన్ కేస్ మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే 1.5 గ్లాస్ వరకు బెల్లం వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కేసరి కోసం పూర్తిగా బెల్లం వేసాను కదండి, మీరు కావాలంటే సగం చక్కెర సగం బెల్లం అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం కరిగిందంటే కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ స్టేజీలో మీరు కావాలంటే మరో 1-2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసి కలిపేసుకోవచ్చు. కమ్మనైన బెల్లంతో చేసిన రవ్వ కేసరి ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఈ ప్రసాదం రెసిపీ వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా పండుగ ఇలా ఏ పండుగలకైనా ఏ దేవతలకైనా నివేదనగా సమర్పించవచ్చండి. చూశారు కదండి, చాలా సింపుల్ వేలో హెల్దీగా కమ్మనైన బెల్లం కేసరి ప్రసాదం రెసిపీని చూశారు కదా.
ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి అమ్మకు నివేదనగా సమర్పించండి. కమ్మనైన ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.